ఇంకా ఎక్కువ సంపాదించడానికి సిద్ధమా? రియల్ ఎస్టేట్ గురించి మాట్లాడుకుందాం. ఇప్పుడు మీరు ఎంత సంపాదిస్తున్నారు? దాన్ని 10 రెట్లు పెంచుకుంటే ఎలా ఉంటుంది? నమ్మడం కష్టంగా ఉంది కదూ? కానీ రియల్ ఎస్టేట్తో అది పూర్తిగా సాధ్యమే. మీ ఉద్యోగంలో జీతం ఒక లిమిట్ దాటి పెరగదు. కానీ ఇలా ఆహరించుకోండి. రోజుకి కేవలం ఎన్నో గంటలు రియల్ ఎస్టేట్లో గడిపితే మీకు మంచి అదనపు ఆదాయం రావడం మొదలవుతుంది. ఒక్కసారి ఆలోచించండి. హేసిథేన్ జీతం అలాగే ఉంటుంది. కానీ ఒక ప్లాట్ అమ్మితే మీరు కమిషన్గా 50 నుండి 100 లేదా అంతకంటే ఎక్కువ సంపాదించవచ్చు. పార్ట్ టైం గా ప్రారంభించండి. మీ ఆదాయాన్ని క్రమంగా పెంచుకోండి మరియు మీ కష్టానికి ఫలితం చూడండి. మీరు ఎంత ఎక్కువ పెట్టుబడి పెడితే అంత ఎక్కువ రాబడి వస్తుంది. కాబట్టి మీ జీతాన్ని 10 రెట్లు పెంచుకోవడానికి సిద్ధమా? ఈరోజే రియల్ ఎస్టేట్లోకి ప్రవేశించండి మరియు మీ ఆర్థిక సామ్రాజ్యాన్ని పెంచుకోండి.